హాయ్ అందరికీ. మీరు వెజ్ సూప్ తాగుంటారు, చికెన్ సూప్ తాగుంటారు, బట్ ఎప్పుడైనా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన రాగి సూప్ ట్రై చేశారా లేదా? అయితే నేను చెప్పే ప్రాసెస్తో ఒక్కసారి ట్రై చేయండి. అంబలంటే నచ్చని వాళ్ళు కూడా దీనికి ఫ్యాన్ అయిపోతారు, అంత బాగుంటుంది. రాగి పిండిలో ఐరన్, ఫైబర్, కాల్షియం ఇలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఇది పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ డైలీ తీసుకోవచ్చు. షుగర్ పేషెంట్స్కి షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేస్తూ, హార్ట్ డిసీజ్ నుంచి హెల్ప్ చేస్తూ, అలాగే ఇమ్యూనిటీ, బోన్స్ని కూడా స్ట్రాంగ్ చేస్తుంది. ఇలా చెప్పుకుంటే ఒకటి కాదు, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇంకా లేట్ చేయకుండా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. దానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఇది మన ఛానల్లో 100th video అండి. ఇంతవరకు నా వీడియోస్ని చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks. ఇంకా కొత్తగా ఎవరైనా నా వీడియోస్ని చూస్తుంటే ఒకసారి నా ఛానల్లో వీడియోస్ని చూడండి. మీకు కనుక యూస్ఫుల్గా అనిపిస్తే ఒక సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు బెల్ ఐకన్ మీద కూడా ట్యాప్ చేసి నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళతో షేర్ చేయండి. ఇన్ని లైక్స్, ఇన్ని కామెంట్స్ రావాలని ఏమీ అన్ను, బట్ కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి మాత్రం రిప్లై అయితే ఇస్తాను. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్లో 3 to 4 tablespoons రాగిపిండి, వాటర్, సాల్ట్ వేసి కలుపుకున్నా. ఈ కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, జీలకర్ర వేసుకొని, ఒక ఆనియన్, 3 నుంచి 4 కట్ చేసి పెట్టుకున్న బీన్స్, స్వీట్ కార్న్, వెల్లుల్లి తురిమి వేస్తున్నాను. మీకు బీన్స్ నచ్చకపోతే క్యారెట్, బీట్రూట్ అయినా వేసుకోవచ్చు, బట్ ఏదో ఒక వెజిటేబుల్ వేసుకోండి. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క వెజిటేబుల్ వేస్తాను. ఇందులో మీకు నచ్చితే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఇందులో లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని, పెప్పర్, సాల్ట్ వేసి మొత్తం అంతా వెజిటేబుల్స్ మగ్గిన తర్వాత మనం కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా రాగిపిండి, అది వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. రాగిపిండి వల్ల సూప్ అనేది చాలా త్వరగా చిక్కబడిపోతుంది. సో చూసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండండి. అంతేనండి, 10 మినిట్స్లోనే మన సూప్ అయితే రెడీ అయిపోతుంది. చాలా క్విక్గా అయిపోయింది కదా. మీరు కూడా ఒకసారి మీ ఫ్యామిలీ వాళ్ళకి చేసి పెట్టండి అండ్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వాళ్ళకైతే బాగా నచ్చుతుంది. అండ్ వీడియో ఇంతవరకు చూసారంటే నచ్చిందని అనుకున్నా, ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.